ఇది చూడండి, ఒకటేంటంటే ఒక కెమెరా ఇక్కడ ఫిక్స్ ఉంటుంది, ఇంకొక కెమెరా వచ్చి మనకి ఎలా కావాలంటే 360 డిగ్రీస్ రొటేట్ అవుతూ ఉంటుంది ఇట్లా. ఇది సోలార్ ప్యానెల్,
సో ఇది సోలార్ ప్యానల్ దీంట్లోనే వస్తుంది. తర్వాత వచ్చేసి ఇది సోలార్ కెమెరా అనమాట. సో చూపించండి,
ఇది సోలార్ కెమెరా. దీంట్లో మనకి ఇది వచ్చేసి దీంట్లో మనకి సిమ్ కార్డు కూడా వేసుకోవచ్చు, 4G SIM. దీంట్లోనే మనం బ్యాక్ సైడ్ మనం హార్డ్ డిస్క్ కూడా పెట్టుకోవచ్చు. మనం ఇది 8 ఛానల్ NVR అండి. దీనికి ఆ NVRలోని బ్యాక్ సైడ్ మనకి హార్డ్ డిస్క్ పెట్టుకోవచ్చు, 1 TB కానీ 2 TB కానీ SSD పెట్టుకొని. చూడండి, వీటికి కెమెరాస్కి వైర్స్ అని ఒక పవర్ మాత్రమే ఇస్తాము, ఇంకా ఎటువంటి నెట్వర్కింగ్ కేబుల్స్ కూడా ఉండవు. ఒక పవర్, ఎక్కడైతే మన ప్లగ్ సోర్స్ ఉంటుందో, పవర్ సోర్స్ ఉంటుందో అక్కడ ఆ పవర్ సోర్స్కి ప్లగ్ ఇచ్చుకుంటాము. మెమరీ కార్డు ఉంటుంది, మనకి పవర్ ఉంటుంది, వైఫై కనెక్ట్ చేసుకోవచ్చు. కొన్ని కెమెరాస్లో బ్యాటరీ ఉంటుంది.
మీరు ఎప్పుడైనా ఇన్ని సీసీ కెమెరాలు ఒక వీడియోలో చూసారా? అసలు సీసీ కెమెరాలు ఎన్ని రకాలు ఉన్నాయో తెలుసా? వాటి రేట్ ఎంత తెలుసా? కేవలం మీకు 900 దగ్గర నుంచి కూడా సీసీ కెమెరాస్ అయితే ఉన్నాయి. అది సోలార్ సీసీ కెమెరా ఉంది. ఇట్లా రకరకాల సీసీ కెమెరాస్ అన్నీ కూడా ఈరోజు మనం Nellore లో ఉన్న మెగా ఎలక్ట్రానిక్స్లో అయితే ఉన్నాం అనమాట. మీకైతే వీళ్ళ దగ్గర ఉన్న ప్రతి సీసీ కెమెరా గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం, అలాగే ప్రైజెస్ చెప్తాం, అలాగే దీని స్పెసిఫికేషన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం, అలాగే అతి తక్కువ కాస్ట్కి ఇన్స్టలేషన్ కూడా వీళ్ళైతే చేస్తూ ఉంటున్నారు. సో ఈ రోజు మనం ఈ వీడియోలో ఫుల్గా ఈ సీసీ కెమెరాస్ గురించి ఫుల్ నాలెడ్జ్ అయితే ఇస్తాను. వీడియో లాస్ట్ వరకు మిస్ కాకుండా చూడండి. అండ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇట్లాంటి ఇన్నోవేటివ్ కొత్త కొత్త విషయాలు అయితే మీ ముందుగా తీసుకొస్తాను. మనం ఏమాత్రం లేట్ చేయకుండా అసలు వీటిల్లో ఏమేమి ఎన్ని రకాల సీసీ కెమెరాలు ఉన్నాయి, వాటి ప్రైస్ ఎంత అన్నీ కనుక్కుందాం, వచ్చేయండి. హాయ్ రామనారాయణ గారు, ఎలా ఉన్నారు?
హాయ్, నా పేరు రామనారాయణ. మెగా ఎలక్ట్రానిక్స్ మేము ఇక్కడ డీల్ చేస్తాము. సీసీటీవీ కెమెరా, ప్రొజెక్టర్స్ అన్నీ డీల్ చేస్తాము.
ఓకే,
మా దగ్గర అన్ని రకాల సీసీటీవీ కెమెరాలు ఉంటాయి. వైఫై కెమెరా ఉంటుంది, సోలార్ కెమెరా ఉంటుంది, 4G cameras ఉంటాయి, నెక్స్ట్ బ్యాటరీ కెమెరాస్ ఉంటాయి, నెక్స్ట్ మన ఇంట్లో బిగించుకోవడానికి NVRలు ఉంటాయి, DVRలు ఉంటాయి, HD కెమెరాలు ఉంటాయి, IP కెమెరాలు ఉంటాయి, వైఫై కెమెరాలు ఉంటాయి. అన్ని రకాల కెమెరాస్ మా దగ్గర ఉంటాయి. మీకు Nellore లో ఎక్కడా లేని తక్కువ రేట్లో మేము ప్రొవైడ్ చేస్తాము. మా దగ్గర అన్ని రకాల మోడల్స్ ఉంటాయి. PTZ cameras ఉంటాయి. మనం పొలాల్లో బిగించుకోవచ్చు, ఇంట్లో బిగించుకోవచ్చు, బయట బిగించుకోవచ్చు. మనం బిగించుకొని వాటిని ఇంటర్నెట్ కనెక్ట్ చేసుకోవచ్చు. మనం ఒకవేళ మనం ఇంట్లో లేము, ఆ రోజు మనం బయటకు వెళ్ళేసి ఎక్కడైనా ఉంటాము, అక్కడి నుంచే మనం ఇక్కడ మనం మన ఇంటిని వాచ్ చేసుకోవచ్చు. సపోజ్ మన ఇంటి దగ్గరికి ఎవరైనా వచ్చారు, వాళ్ళతో డైరెక్ట్గా వాట్సాప్లో కాలింగ్ లాగా, మనం వాట్సాప్లో కాల్ లాగా మనం వాళ్ళతో మాట్లాడచ్చు, అన్నోన్ పర్సన్తో మాట్లాడుకోవచ్చు. సపోజ్ మనం రాత్రి 12 గంటలప్పుడు నిద్రపోతుంటాము, ఆ టైంలో మన ఇంటి దగ్గరికి ఎవరైనా వస్తారు, మనకి వెంటనే అలారమ్స్, పుష్ అలారమ్స్ వస్తుంటాయి, నోటిఫికేషన్స్ వస్తుంటాయి, వాళ్ళ ఫొటోస్ వస్తాయి, వీడియోస్ వస్తాయి. మనం ఇంటి బయటికి వెళ్లకుండా ఇంట్లోనే ఉంచి వాళ్ళు ఎవరో మనం మాట్లాడుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు ఈ కెమెరాస్తో. మా దగ్గర అన్ని రకాల కెమెరాస్ ఉన్నాయి. మేము Nellore లో విజయమహల్ గేట్ సెంటర్ పూలేబొమ్మ దగ్గర ఉంటాము. మీరు మా స్టోర్కి విజిట్ చేస్తే అన్ని రకాల కెమెరాలు నెల్లూరులోనే చాలా తక్కువ ధరలో మేము ఇస్తాము. మేము డైరెక్ట్ డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నాము, మ్యానుఫ్యాక్చర్స్ ఉన్నాము. మేమే డైరెక్ట్గా చైనా నుంచి కానీ లేకపోతే ఇండియాలో డిస్ట్రిబ్యూటర్స్ చేస్తాము. ఈ కెమెరాస్ మీకు నెల్లూరులో కొన్ని దొరకని కెమెరాస్ కూడా మా దగ్గర ఉంటాయి. అలానే మేము ప్రొజెక్టర్స్ కూడా ఇక్కడ సేల్ చేస్తాము. ప్రొజెక్టర్స్ కూడా మేము అమెజాన్కి మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాము. అమెజాన్లో మా ప్రొడక్ట్స్ మీకు కనిపిస్తాయి. మీరు అమెజాన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, మీరు ఎక్కడైనా తీసుకోవచ్చు.
ఇప్పుడు ఏంటంటే మనకి ఇంకొకటి ఏంటంటే అసలు ఈ డివిఆర్లు ఇవి అంటున్నారు కదా, ఇవి దేనికంటే ఇప్పుడు హోమ్ పర్పస్ ఏది పెట్టుకోవచ్చు, లేదంటే హోటల్ కమర్షియల్ పర్పస్కి ఏది పెట్టుకోవాలి?
ఫర్ ఎగ్జాంపుల్ సపోజ్ మీరు ఒక చిన్న హౌస్ ఉంది, ఒక చిన్న మెడికల్ షాప్ ఉంది. ఈ మెడికల్ షాప్కి 1 or 2 cameras మీరు బిగించుకోవాలనుకుంటే నార్మల్గా మీరు DVR ఇవన్నీ తీసుకొని, DVR కొన్నప్పుడు 4 కెమెరాలు తీసుకోవాలి, 4 ఛానల్ DVR తీసుకోవాలి, దానికి హార్డ్ డిస్క్ తీసుకోవాలి, దాని ఇన్స్టాలేషన్కి ఇవన్నీ మీకు కష్టం. ఒకవేళ మీకు రేట్ ఎక్కువ అవుతుంది అనుకుంటే సింగిల్ కెమెరా బిగించుకోండి. సింగిల్ కెమెరా మీరు మెమరీ కార్డు 128 GB వరకు వేసుకోవచ్చు. ఈ మెమరీ 128 GBలో మీకు 10 to 15 days 20 days storage మీకైతే స్టోరేజ్ అవుతూ ఉంటుంది. ఈ చిన్న చిన్న హోమ్స్కి, ఇండోర్ చిన్న చిన్న హోమ్స్కి అయితే మీరు సింగిల్ కెమెరా తీసుకోండి, లేకపోతే 2L camera తీసుకోండి. సపోజ్ మీకు ఇంటి చుట్టుపక్కల 4 కెమెరాలు కావాలి, అప్పుడు ఏంటంటే మీరు 1 TB hard disk తీసుకొని NVR కానీ DVR కానీ తీసుకోండి. అవి ఏంటంటే మీకు 1 month 2 months యొక్క డేటా మీకు సేవ్ చేసి పెడుతుంది. మనకి సపోజ్ మనకి ఆఫీసులు ఉన్నాయి, ఆఫీసులకి మీరు NVR కానీ DVR కానీ చూజ్ చేసుకోండి, అది బాగుంటుంది. సపోజ్ మీరు ఇప్పుడు పొలాలు ఉన్నాయి, మీ పొలాల్లో నైట్ టైమ్స్ ఎవరైనా వచ్చి దొంగలు పడుతుంటారు, మోటార్స్ ఎత్తుకొని పోతుంటారు. అలాంటప్పుడు మీరు 4G solar camera తీసుకోండి, దాంట్లో 4G SIM card వేసుకోవచ్చు. మళ్ళీ సోలార్ పెట్టుకోండి, మీరు పవర్ కూడా అక్కడ అవసరం లేదు. సో మరి మీకు నైట్ అంతా కూడా సోలార్ కెమెరా, సోలార్ మీద మీకు బ్యాటరీ వస్తుంది, బ్యాటరీ మీద మీకు కెమెరానే రన్ అవుతుంది. మీరు ఇంట్లో నుంచే మీరు అక్కడ ఎవరుండో చూసుకోవచ్చు, మీకు నోటిఫికేషన్ కూడా వస్తుంది. సో మీరు చూజ్ చేసుకోండి. మీకు ఇంట్లో కావాలంటే 4 కెమెరాలు ఉన్నాయి DVR తీసుకోండి, లేదు నాకు సింగిల్ కెమెరా చాలు, లేకపోతే 2 కెమెరాస్ చాలు, నాకు ఎక్కువ బడ్జెట్ లేదు అనుకుంటే మీరు 2 కెమెరాస్ వైఫై కెమెరా తీసుకోండి. మీ ఇంట్లో వైఫై ఉన్నదనుకోండి, మీరు ఎక్కడి నుంచైనా మీరు చూసుకోవచ్చు. సో మీకు మీ యొక్క
అవసరం బట్టి.
రిక్వైర్మెంట్ బట్టి మీరు చూస్ చేసుకోవచ్చు. ఆ సింగిల్ కెమెరానా, ఎన్విఆరా, డివిఆరా. డివిఆర్ అంటే ఒక సెటప్ లాగా వస్తుంది. మీ ఇంటికే మా టెక్నీషియన్స్ వస్తారు, వైరింగ్ అంతా తీసుకుంటారు. ఆ వైరింగ్ ప్రకారం మీకు మంచిగా కెమెరాస్ బిగిస్తారు. మీ ఇంట్లోనే ఒక టీవీ సెట్ చేస్తారు, టీవీకి మీరు కనెక్ట్ చేసుకోవచ్చు, మీ మొబైల్ కూడా సెట్ చేసుకోవచ్చు. మీరు ఇంట్లో ఉన్నా లేకున్నా, ఏ ఊరికైనా వెళ్ళినా, లేకపోతే మీరు ఇండియాలో లేకపోయినా కూడా ఎక్కడి నుంచైనా మీ ఇంటిని మీరు వాచ్ చేసుకోవచ్చు. అన్ని రకాల కెమెరాస్ ఇక్కడ దొరుకుతాయి.
అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మన దగ్గర స్టార్టింగ్ అంటే వీళ్ళ నెంబర్స్ అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ ఇస్తాను, ఇంక్లూడింగ్ లొకేషన్ కావచ్చు, అడ్రస్ కావచ్చు, మొత్తం డిస్క్రిప్షన్లు ఇస్తాను. సో వీడియో మొత్తం చూశాక అప్పుడు వీళ్ళు తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు అనిపిస్తేనే కాంటాక్ట్ అవ్వండి. మళ్ళీ చెప్తున్నాను, ఓపెన్ ఛాలెంజ్ అనమాట. ఫస్ట్ మన దగ్గర ఉన్న కెమెరాస్ ఎక్స్ప్లెయిన్ చేయండి. సో ఫస్ట్ మన దగ్గర తక్కువ బడ్జెట్లో ఏ కెమెరా ఉంది?
మా దగ్గర వచ్చేసి ఇప్పుడు సపోజ్ ఇవి Nellore లోనే లేవు ఇలాంటి. పైన డ్యూయల్ కెమెరా ఉంటుంది, కింద ఒక కెమెరా ఉంటుంది, పైన ఒక కెమెరా ఉంటుంది, రెండు కెమెరాలు ఉంటాయి. ఇది 2 మెగా పిక్సెల్ ఉంటుంది, ఇది 2 మెగా పిక్సెల్ ఉంటుంది. కొన్ని కెమెరాలు 3 మెగా పిక్సెల్ ఉంటుంది, 3 మెగా పిక్సెల్ ఉంటుంది. ఒకటి కెమెరా రొటేట్ అవుతూ ఉంటుంది, ఇంకొక కెమెరా ఫిక్స్డ్గా ఉంటుంది. రెండు కెమెరాలు ఉంటాయి వీటికి.
సో ఇదనమాట, ఇది ఒక కెమెరా అనమాట వీళ్ళ దగ్గర ఉన్నట్లో. సో డ్యూయల్ కెమెరా అయితే వస్తుంది. దీని కాస్ట్ ఎంత అండి?
దీని కాస్ట్ మనకి కాస్ట్లు వచ్చేసి మీరు డైరెక్ట్గా వచ్చి కాంటాక్ట్ అవ్వండి, మేము కాస్ట్లన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాము,
అంటే వీళ్ళు ఏమంటున్నారంటే అమెజాన్ కన్నా కూడా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు కాబట్టి కాస్ట్ మనం
తక్కువకి ఇస్తాము. ఇప్పుడు కాస్ట్లు ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఈ రోజు మనం కాస్ట్ చెప్పామనుకోండి, 1 మంత్ తర్వాత పెరగొచ్చు తగ్గొచ్చు. కొందరు కస్టమర్లు ఏంటంటే 1 ఇయర్ తర్వాత కూడా ఫోన్ చేసి ఆ రోజు కాస్ట్ చెప్పాం కదా అని చెప్పేసి అడుగుతున్నారు. సో కాస్ట్లు అనేవి మనం ఇక్కడ చెప్పామనుకోండి అవి మారిపోతూ ఉన్నాయి. సో కాస్ట్లు అనేవి మీరు రండి, మీకు Nellore లో కానీ అమెజాన్లో కానీ ఎక్కడైనా కానీ ఆన్లైన్ ప్రైస్ కన్నా తక్కువకే ఇస్తాము.
తక్కువకే ఇస్తారు. ఇది వచ్చేసి
అది 100 రూపాయలు, 200 రూపాయలు కనీసం మినిమం మంచిగా 20% 30% డిస్కౌంట్తోనే ఇస్తాం మీకు ప్రైస్ అనేది.
ఓకే, ఇది వచ్చేసి వీళ్ళు చెప్పినట్టు డ్యూయల్ కెమెరా అనమాట.
ఒకసారి మీకు కెమెరా ఒకసారి చూపిస్తాము.
డ్యూయల్ కెమెరా చూపిస్తాము. సో ఇదైతే డ్యూయల్ కెమెరా ఇలా ఉంటుంది అనమాట. మీకు దగ్గర నుంచి చూపిస్తాను. సో డ్యూయల్ కెమెరా అయితే ఇలా ఉంటుంది, పైన ఒక కెమెరా కింద ఒక కెమెరా ఉంటుంది ఇదనమాట. సో దీంతో మనకి డ్యూయల్గా అయితే రికార్డ్ చేసుకోవచ్చు.
ఇది చూడండి, ఒకటేంటంటే ఒక కెమెరా ఇక్కడ ఫిక్స్ ఉంటుంది, ఇంకొక కెమెరా వచ్చి మనకి ఎలా కావాలంటే 360 డిగ్రీస్ రొటేట్ అవుతూ ఉంటుంది. ఇట్లా సపోజ్ మన ఇంటికి ఒక పర్సన్ వచ్చారు, ఒక దొంగ వచ్చాడు, మన ఇంటికి అట్లా ఇట్లా రౌండ్ వేశారు అనుకోండి, ఇది మనం తిప్పుకోవచ్చు, మన మొబైల్లో నుంచే దీన్ని ఆపరేట్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇది ఎలా కావాలి, పైకి కావాలంటే పైకి, లేకపోతే ఈ చుట్టుపక్కల కావాలంటే 360 డిగ్రీస్ తిరుగుతూ ఉంటుంది ఇది. లేదు ఇంకొక కెమెరా ఫిక్స్డ్గా ఉంటుంది. ఇద్దరు దొంగలు వచ్చారు, ఇద్దరిని మనం మానిటర్ చేసుకో, ఒకరు ఇక్కడే ఉండొచ్చు, ఒకరు ఇటు తిరగొచ్చు. సో ఇది మనకి లేటెస్ట్ టెక్నాలజీ. Nellore లో ఇవి ఇలాంటి కెమెరాస్ ఎక్కడ దొరకవు, మనకి తక్కువలో ఇస్తామండి ఈ కెమెరాస్. చూడండి ఎంత బాగుందో.
Yeah okay. So ఇంకోటి ఏంటంటే ఇక్కడ నేను వచ్చిన కాడి నుంచి చూస్తున్నాను, ఇక్కడ సోలార్ కెమెరా అని ఒకటి కనిపిస్తుంది. అసలు ఈ సోలార్ కెమెరా అంటే దీనికి మీకు అసలు పవర్ అవసరం లేదు, జస్ట్ మీకు సోలార్తోనే ఇది రన్ అవుతుంది అనమాట. దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇదేంటంటే సపోజ్ మన ఇంటి దగ్గర మనకి పవర్ లేదు, పొలాలు ఉన్నాయి, పొలాల్లో మనకి పవర్ లేదు, పవర్ లేని దగ్గర కెమెరా బిగించడం అనేది అసాధ్యం. సో సోలార్ కెమెరాలు అంటే సోలార్ ప్యానల్ ఉంటుంది, కెమెరాలో ఇన్బిల్ట్ బ్యాటరీ కూడా ఉంటుంది. సో ఏమిటంటే మీకు నైట్ అంతా మార్నింగ్ టు ఈవినింగ్ ఏమవుతుందంటే ఛార్జింగ్ అవుతూ ఉంటుంది, ప్లస్ మన కెమెరా వర్క్ అవుతూ ఉంటుంది. మనకి సన్ అంటే వెలుతురు అయితే ఎప్పుడు వెళ్ళిపోద్దో అప్పటి నుంచి బ్యాటరీ అని స్టార్ట్ అవుతుంది. ఇది సోలార్ ప్యానెల్,
సో ఇది సోలార్ ప్యానల్ దీంట్లోనే వస్తుంది. తర్వాత వచ్చేసి ఇది సోలార్ కెమెరా అనమాట. సో చూపించండి.
ఇది సోలార్ కెమెరా. దీంట్లో మనకి ఇది వచ్చేసి దీంట్లో మనకి సిమ్ కార్డు కూడా వేసుకోవచ్చు, 4G SIM card వేసుకోవచ్చు. మనం ఎక్కడి నుంచైనా మానిటర్ చేసుకోవచ్చు. 4G SIM కార్డులో మనం డేటా వేసుకోవాలి. ఇది తర్వాత వచ్చేసి దీనికి ఇన్బిల్ట్ బ్యాటరీ కూడా ఉంటుంది. ఎట్లా కావాలంటే అట్లా తిరుగుద్ది. ఇది కూడా మనకి సపోజ్ మన పొలం ఉంది, పొలంలో మనం చుట్టుపక్కల ఏం జరుగుతుందో చూడాలి, మనం మిడిల్లో ఉన్నాము, ఇట్లా మనం మన మొబైల్లోనే తిప్పుకోవచ్చు. ఇట్లా మన మొబైల్లో మనకి PTZ camera అంటాం దీన్ని. ఇలా రొటేట్ చేసుకుంటే ఎలా కావాలంటే అలా రొటేట్ చేసుకోవచ్చు. మనం చుట్టుపక్కల చూడొచ్చు, మన పొలాన్ని అన్ని యాంగిల్స్లో మనం చూసుకోవచ్చు. కింద ఇలా కిందకి చూసుకోవచ్చు, పైకి చూసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా చూసుకోవచ్చు మన కెమెరాని. ఇది మనకి సోలార్ ఉంటుంది, బ్యాటరీ ఉంటుంది, 4G కూడా ఉంటుంది. అన్ని రకాలు మనకి పొలాలకి సపోజ్ మనం కొత్తగా బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేస్తున్నాము, అక్కడ మన యొక్క వాల్యుబుల్ థింగ్స్ అన్నీ ఉంటాయి. ఎవరైనా ఎత్తుకొని దొంగలు వస్తుంటారు. అలాంటప్పుడు మనకు అక్కడ పవర్ ఉండదు ఒక్కోసారి. అలాంటి ప్లేసెస్లో మనం ఇది పెట్టుకుంటే మనం మంచిగా వాడుకోవచ్చు.
సో ఇది వచ్చి సోలార్ ప్యానల్ అన్నమాట, దీంట్లోనే ఉంటుంది. సో ఇది వీళ్ళు ఏమంటారంటే ఇది అతి తక్కువ కాస్ట్కి, మామూలుగా బయట దొరికే దానికన్నా కూడా తక్కువ కాస్ట్కి తీస్తామండి.
సోలార్ ప్యానెల్ ఇది తక్కువ కాస్ట్కే మీకు ఇస్తాం. రేట్లు అనేవి పెరుగుతుంటే తగ్గుతుంటాయి. మేము మ్యాక్సిమం మీకు అమెజాన్ కన్నా 20 to 30% డిస్కౌంట్లోనే ఇస్తాం తక్కువకే.
ఓకే, ఇక మనం నెక్స్ట్ ప్రోడక్ట్ అయితే చూద్దాం. ఇది ఇక్కడ పెట్టేద్దాం. నెక్స్ట్ ప్రోడక్ట్ ఇంకేంటి మన దగ్గర ఉన్నట్టు డిఫరెంట్గా ఉండే ప్రోడక్ట్?
మన దగ్గర 4G wifi రౌటర్లు కూడా ఉంటాయి. సపోజ్ మనం ఇప్పుడు ఇందా మనం మాట్లాడుకున్నట్టు మనం ఇంటి దగ్గర ఉన్నాము, అక్కడ వైఫై లేదు, I mean network లేదు. సపోజ్ యాక్ట్ ఫైబర్ నెట్ కానీ లేకపోతే జియో కానీ ఏ నెట్వర్క్ లేదనుకోండి, ఇది మనం 4G SIM వేసుకొని, రౌటర్ అండి. 4G SIM వేసుకోవచ్చు, ఒక రౌటర్లా వాడుకోవచ్చు. మనం ఎన్ని మొబైల్స్ కన్నా కనెక్ట్ చేసుకోవచ్చు, మన డేటా ఉండి మనం చేసుకోవచ్చు. ఇది 4G routers మన నెల్లూరులో కన్నా అతి తక్కువలోనే ఇస్తాం. మనం ఎక్కడైనా మీరు ఎంక్వైరీ చేసుకోరండి, మనం అందరికన్నా తక్కువ, ఎంతో కొంత తక్కువకి ఇస్తాము. ఎక్కడైనా మీరు ఛాలెంజ్ చేసి ఇస్తాం మీ ప్రైస్లు అనేటివి.
ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది ఒక దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇది వచ్చేసి ట్రూ వ్యూ అని ఉంది. అసలు ట్రూ వ్యూ అంటే ఏంటి?
మా దగ్గర త్రూ వ్యూ కెమెరాలు కూడా అతి తక్కువలోనే ఇస్తాము. నెల్లూరులో కన్నా చాలా తక్కువ. నెల్లూరులో మీరు ఎక్కడైనా మీరు ఎంక్వైరీ చేసుకొని మా దగ్గరకు రండి. వాళ్ళ దగ్గరకు వాళ్ళకంటే మేము తక్కువలోనే ఇస్తాం. మీరు వాళ్ళ దగ్గర కొటేషన్ తీసుకురండి, వాళ్ళకంటే తక్కువలోనే ఇస్తాము.
ఇది
ఇది త్రూ వ్యూ అనేది బ్రాండ్ నేమ్ అండి. త్రూ ఇది 4G camera. ఇది బుల్లెట్ కెమెరా అంటాము. బుల్లెట్ కెమెరా ఇది ఇందాక మనం 4G camera చూపించాం, అది PTZ camera, ఇది బుల్లెట్ కెమెరా అంటాము. దీంట్లో 4G SIM వేసుకోవచ్చు. కాకపోతే దీని బ్యాటరీ రాదు, పవర్ ఇచ్చుకోవాల్సి వస్తుంది. ఇది మనము ఇంట్లో మనకు వైఫ్ అలెక్సా అన్ని క్లౌడ్ కూడా ఉంటుంది.
స్మార్ట్ కెమెరా అలెక్సాతో కూడా వర్క్ అవుతుంది అనమాట.
మన క్లౌడ్కి మనం పే చేసుకోవాలి. మెమరీ కార్డ్ కూడా 128 GB వరకు వేసుకోవచ్చు ఈ కెమెరాస్లో. ఇవి ఏంటంటే 4G camera అండి. మనం జస్ట్ ఒక డేటా ఉంటే చాలు, మనం ఎక్కడి నుంచైనా, మనం ఇండియాలో ఎక్కడి నుంచైనా మనం మన ఇంట్లో ఏం జరుగుతుందో చూసుకోవచ్చు. దీంట్లో స్పీకర్ కూడా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. మనం మాట్లాడుకున్నది అవతల మనం మాట్లాడింది వాళ్ళ కెమెరా దగ్గర ఉండే వాళ్ళు వినొచ్చు. కెమెరా దగ్గర ఉండే వాళ్ళు మాట్లాడింది మన మొబైల్లోనే వినిపిస్తుంది. యాప్ మనకి త్రీవ్యూ యాప్ ఉంటుంది. ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకొని మనం నీట్గా మనం కెమెరాని ఇంటిని సెక్యూర్గా చేసుకోవచ్చు అండి. దీంట్లో సిమ్ కార్డు, మెమరీ కార్డు మనం సపరేట్గా కొనుక్కోవాల్సి వస్తుందండి. ఇది మీకు అతి తక్కువలో ఇస్తాం. నెల్లూరులోనే మేము డిస్ట్రిబ్యూటర్స్ కాబట్టి మాకు డైరెక్ట్ ప్రైస్లు ఇస్తాం మీకు. మీరు ఎక్కడైనా కొటేషన్ తీసుకురండి, అందరికంటే తక్కువలోనే ఇస్తాం మనం.
ఓకే, ఇదైతే true view camera. So next వచ్చేసి మనం మీ దగ్గర ఉన్న డిఫరెంట్ ప్రోడక్ట్ నెక్స్ట్ వచ్చేసి
శ్రీ హోమ్ అనేది చైనాలో పెద్ద బ్రాండ్ అండి. ఇది మేము ఇండియాలో ఇండియాకు మేమే డిస్ట్రిబ్యూటర్స్, మ్యానుఫ్యాక్చర్స్ అన్నీ మేమే తీసుకున్నాము.
డీలర్షిప్ తీసుకున్నాము. ఇండియాలో అమెజాన్లో మేమే సేల్ చేస్తాం. మీరు అమెజాన్కి వెళ్ళి Sri home wifi camera, Sri home CCTV camera ఏదైనా మీరు టైప్ చేయండి అమెజాన్లో, మా మెగా ఎలక్ట్రానిక్స్ నేమే వస్తుంది. మేము అమెజాన్కి సేల్ చేస్తాము. అమెజాన్ వాళ్ళు మా దగ్గర బల్క్లో పర్చేజ్ చేసి అమెజాన్ మీ కస్టమర్గా సేల్ చేస్తుంటారు. మీరు అమెజాన్లో కంటే తక్కువ ప్రైస్కే శ్రీ హోమ్ కెమెరాస్ ఇస్తాము. ఏ కెమెరా అయినా తక్కువలోనే ఇస్తాం, అతి తక్కువలోనే ఇస్తాం. 20 to 30% అబోనే ఉంటుంది. మీరు Nellore లో ఎక్కడ లేని రేట్స్ ఇక్కడ ఉంటాయి.
యాక్చువల్లీ వీళ్ళు ఏంటంటే వీళ్ళే హైదరాబాద్లో ఉన్న కోటి సూపర్ మార్కెట్ కూడా సప్లై చేస్తారు ఇవన్నీ కూడా.
హైదరాబాద్కి, బెంగళూరుకి మేమే సప్లై చేస్తాం. గుజరాత్కి అయినా ముంబైకి అయినా.
ఓకే, Nellore లో ఏంటి ఇంత హబ్ అనుకుంటున్నా. నెల్లూరు ఇదైతే చాలా రోజుల నుంచి ఇక్కడ only CC cameras projectors deal చేస్తారు వీళ్ళు. వీళ్ళ దగ్గర అన్ని రకాల ప్రొడక్ట్స్ ఉంటాయి.
ఇది శ్రీ హోమ్ అండి, దీని బ్రాండ్, దీని పేరు శ్రీ హోమ్ బ్రాండ్ నేమ్ అండి. ఇది 2 మెగా పిక్సెల్ కెమెరా. ఇది మనకి ఇది అతి తక్కువ 2 మెగా పిక్సెల్ 2000 రూపీస్లోనే వస్తుంది. 2 మెగా పిక్సెల్ కెమెరా. ఇది మనకి పీటీజెడ్ కెమెరా అండి. ఇది ఎలా కావాలంటే అలా తిరుగుతుంది పీటీజెడ్ కెమెరా. మనము సపోజ్ బుల్లెట్ కెమెరా అనుకోండి, ఒక యాంగిల్లోనే ఫిక్స్ చేయాలి. అదే ఈ పీటీజెడ్ కెమెరా మీరు ఏ యాంగిల్ కావాలంటే ఆ యాంగిల్ తిరుగుతూ ఉంటుంది. మనం ఆటో సపోజ్ ఒక దొంగ మన ఇంట్లోకి వచ్చాడు, దొంగ ఏ వైపుకి వెళ్తే ఆ వైపు ఆటో ట్రాకింగ్ కూడా మనం మోషన్ ట్రాకింగ్, ఆటో ట్రాకింగ్ కూడా మనం ఈ కెమెరాకి మా యాప్లో మనం సెట్ చేసుకోవచ్చు. చేయాల్సిన దానిలో ఒకటి శ్రీహోమ్ యాప్ ఇన్స్టాల్ చేసుకుంటాము, వైఫై కనెక్ట్ చేస్తాము, పవర్ ఇస్తాము, అంతే అండి, ఇంకేం ఉండదు. మీరు కెమెరాని వాడుకోవచ్చు, ఎక్కడి నుంచైనా మనం వాడుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు. మనం దేశంలో ఏ దేశంకి వెళ్ళినా కానీ మన ఇంటిని మనం వాచ్ చేసుకోవచ్చు, ఎవరితోనైనా మాట్లాడుకోవచ్చు. మన పని ఇంట్లో మన పని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి మొబైల్ ఉండకపోవచ్చు, వాళ్ళతో మనం డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. రోజు వాట్సాప్ కాల్ లాగా మనం చేసుకొని మాట్లాడుకోవచ్చు. ఇది 2 మెగా పిక్సెల్. నైట్ టైం కూడా మీరు లైట్లు 2 లైట్స్ ఉంటాయి, ఇక్కడ లైట్స్ అనేటివి ఉంటాయండి. ఈ లైట్స్తో మీరు నైట్ టైం కూడా మనము లైట్స్ ఆన్ చేసుకొని నైట్ టైం కూడా పగల్లాగా మనం చూసుకొని మనం చుట్టుపక్కల మన సరౌండింగ్స్ మనం చూడొచ్చండి దీంట్లో.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ బుడ్డి కెమెరా భలే ఉంది. అసలు ఈ బుడ్డి కెమెరా ఏంటంటే నాకు ఫస్ట్ వచ్చిన కాడి నుంచి ఈ కెమెరా బాగా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. ఇది అసలు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇది ఒక చిన్న కెమెరా, 2 మెగా పిక్సెల్ కెమెరా. దీంట్లో బ్యాటరీ కూడా ఉంటుందండి. సపోజ్ మనకి ఒక వర్షాకాలం మనకు నైట్ టైం పవర్ పోతుంది. ఆ పవర్ పోయినప్పుడు దీంట్లో చిన్న బ్యాటరీ ఉంటుంది. 4 to 5 hours battery backup కూడా ఇస్తుంది. ఇది 2 మెగా పిక్సెల్ కెమెరా. మీకు తక్కువలో 2000 to 3000 లోపలే ఉంటుంది రేటు. ఇది మీకు మీరు దీంట్లో కూడా మీరు వైఫై కనెక్ట్ చేసుకొని మీరు ఐపీ కెమెరా అంటాము దీన్ని. సో వైఫై కనెక్ట్ చేసుకోవచ్చు. మేము ఒక యాప్ సప్లై చేస్తాం. ఆ యాప్లో మీరు ఎక్కడి నుంచైనా మీరు వాచ్ చేసుకోవచ్చు. ఇన్బిల్ట్ స్పీకర్ కూడా ఉంటుంది. మీరు మంచి క్వాలిటీ స్పీకర్ కూడా ఇక్కడ ఉంటుంది. చిన్న మన మొబైల్లో వచ్చిన స్పీకర్ కంటే మంచి క్వాలిటీ స్పీకరే ఉంటుంది. మనం మాట్లాడుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. దీంట్లో కూడా మనకి అన్ని రకాల ఫీచర్స్ ఉంటాయండి.
ఓకే, ఇది వచ్చేసి మనకి తక్కువ కాస్ట్లో వస్తుంది, ఇన్బుల్ట్ బ్యాటరీ వస్తుంది, ఇన్బుల్ట్ బ్యాటరీ.
దీని బ్యాటరీ కూడా ఉంటుందండి. దీని చిన్నది అంతే, చిన్న చిన్న కెమెరా అండి ఇది.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఉన్నట్లో ఇంకేదైనా డిఫరెంట్ ప్రోడక్ట్ వీటిలో.
ఇప్పుడు వరకు చూపించింది మనం అవుట్డోర్ కెమెరాస్ చూపించాము. ఇండోర్ కెమెరా కూడా మనం ఇప్పుడు అవుట్డోర్ కెమెరాస్ అంటే వాటర్ ప్రూఫ్ ఉంటాయి. వాటర్ ప్రూఫ్ అంటే మనం వర్షాకాలమైనా పెట్టుకోవచ్చు, ఏ కాలమైనా మనం వాటర్ ప్రూఫ్, వెదర్ ప్రూఫ్ ఉంటుంది. ఇప్పుడు ఇండోర్ కెమెరా మీకు చూపిస్తాను.
సో ఇండోర్ అంటే దాని మీనింగ్ అంటే మనం ఇంటర్నల్గా మన హౌస్ లోపల. ఓకే, ఇది యా మనం హౌస్ లోపల జరిగే కన్వర్జేషన్స్ కావచ్చు, ఒకవేళ పిల్లల్ని మానిటర్ చేయాలంటే ఎస్పెషల్లీ ఇండోర్ కెమెరాస్ ఏంటంటే పిల్లలు ఉంటారు ఇంట్లో, మీకు మీరు ఆడుకుంటుంటారు, వాళ్ళు ఆదమర్చి ఆడుకుంటుంటారు అనమాట. మీరు వాళ్ళని మొబైల్లో ఒక గంట వాచ్ చేస్తూ మీ పనులు చేసుకోవచ్చు.
అంటే బేబీ మానిటర్ అని, లేకపోతే రోబో కెమెరాస్ అని, ఈ టైప్స్ ఆఫ్ కెమెరాస్ ఉంటాయి. అవి ఇండోర్లో వాడతాం. ఇంట్లో మనం బేబీ మానిటర్స్ పర్పస్ కానీ, లేకపోతే ఇంట్లో మన షాప్ పర్పస్ కానీ, షాప్లో మన చిన్న షాప్ ఉంది, ఆ చిన్న షాప్లో మనకి ఎవరు కస్టమర్స్ వస్తున్నారు, ఏమైనా ఫ్రాడ్ జరుగుతుందా, చిన్న చిన్న షాప్స్ వాళ్ళు ఏంటంటే ఎన్వీఆర్ డివిఆర్ బిగించుకోవాలంటే 20,000 30,000 రూపీస్ అవుతాయి.
అవును,
వాళ్ళకి ఇదే ఈ కెమెరాలు బిగించుకుంటే 3,000 to 4,000లోనే అయిపోతుంది. వాళ్ళకి పెద్ద కాస్ట్ ఏం పడదు. ఈ రోజులో 2,000 2,000 ఎవరికి కూడా పెద్ద ఎక్కువేం కాదు. ప్రతి షాప్లోనూ ఈరోజు సీసీటీవీ కెమెరా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు చిన్న చిన్న మోసాలు అనేవి జరుగుతూనే ఉంటాయి షాపుల్లో కానీ, లేకపోతే బయట కానీ జరుగుతుంటాయి. సపోజ్ మన షాప్లోనే మోసం జరగాల్సిన, బయట ఒక దొంగ పారిపోతుంటాడు, మనం ఈ కెమెరా ఉంటే వాళ్ళని మనము చూడొచ్చు, దొంగ యొక్క ఫేస్ కానీ ఇలాంటివి చూడొచ్చు. ఇది చూడండి, ఈ దీంట్లో వచ్చేసి 5x optical Zoom ఉంటుంది. అంటే కొంచెం దూరం ఉండే ఒకటితో హాఫ్ కొంచెం దూరం ఉండే వస్తువులు కూడా మనం కొంచెం ఈజీగా మనం చూసుకోవచ్చు.
ఓకే, వస్తువును కూడా మనం ఈజీగా తీసుకోవచ్చు. ఇది కూడా రొటేటబుల్.
రొటేట్ మనకి పీటీజెడ్.
దీంట్లో 5 MP camera ఉంటుంది అనమాట. దీంట్లో ఆప్టికల్ జూమ్ చేసుకోవచ్చు. సో ఇది మీకు డే అండ్ నైట్ కూడా యూజ్ అయితే అవుతుంది అనమాట.
దీంట్లో మీకు ఈ చుట్టుపక్కల లైట్స్ ఉంటాయి, ఐఆర్ సెన్సార్స్ ఉంటాయి. నైట్ టైమ్స్ పవర్ మీకు నైట్ టైమ్స్ అన్ని లైట్లు ఆపినప్పుడు కూడా ఐఆర్ సెన్సార్ పనిచేస్తే ఆటోమేటిక్గా లైట్స్ ఆన్ అవుతాయి. మీకు అన్ని ఇది పీటీజెడ్ కెమెరా అంటాం, రోబో కెమెరా. ఎటు సైడ్ కావాలంటే అటువైపు మనం ఆపరేట్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా వైఫై ఉంటుంది, ఐపీ కెమెరా అంటాము. 128 GB వరకు మీ మెమరీ కార్డ్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు. మెమరీ కార్డ్ ఇన్స్టాల్ చేసిన తర్వాత ఓల్డ్ డేటాను మీరేమి దాన్ని డిలీట్ చేయని అవసరం లేదు. కెమెరా ఆటోమేటిక్గా ఓల్డ్ డేటాని డిలీట్ చేస్తూ ఉంటుంది, న్యూ డేటాని తీసుకొస్తూ రైట్ చేస్తూ ఉంటుంది. న్యూ డేటా వస్తూ ఉంటుంది, ఓల్డ్ డేటా పోతూ ఉంటుంది. అంతా ఆటోమేటిక్ ప్రాసెస్. మనమేం రోజు మెమరీ కార్డ్ తీసేసి దాన్ని రీడ్ అండ్ రైట్ మనం చేయాల్సిన అవసరం లేదు. ఇదంతా ఆటోమేటిక్ ప్రాసెస్. ఏ కెమెరాలైనా ఎక్కడైనా కానీ అదే సిస్టమ్ ఫాలో జరుగుతుంటుందండి. ఇది మనకి ఎటు కావాలంటే అటు రొటేట్ చేసి ముందుకు కానీ పైకి కానీ కిందకి కానీ ఈ పక్క 360 డిగ్రీస్ మనం రొటేట్ అవుతూ ఉంటుంది.
ఓకే
దీంట్లో కూడా ఇన్బిల్ట్ కెమెరా, మనం స్పీకర్ ఉంటుంది. మనము ఆడియో మనము వాట్సాప్ కాల్లో కానీ మాట్లాడుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి దీంట్లో టర్బో హెచ్డి డివిఆర్ ఉంది. సో హెక్విజ్ ఉంది. అసలు ఈ టర్బో హెచ్డి డివిఆర్ అంటే ఏంది, దీని పర్పస్ ఏంది, కొంచెం టర్బో దీని గురించి ఎక్స్ప్లెయిన్.
మేము ఈ మన సింగిల్ కెమెరాలే కాకుండా ఎన్వీఆర్లో డివిఆర్లో కూడా సేల్ చేస్తాము. మా దగ్గర హిక్విజన్, సిపి ప్లస్, దవా అన్ని రకాల బ్రాండ్ DVRలు ఉంటాయి, HD కెమెరాలు ఉంటాయి, IP కెమెరాలు ఉంటాయి. ఇవి 4 ఛానల్ DVR అండి. ఈ HD కెమెరాలకు వాడతాము. మన ఇంట్లో సపోజ్ మన ఇంటి సరౌండ్స్ మొత్తం 4 కెమెరాస్ పెట్టుకోవాలి. ఆ డేటా మొత్తం సెంట్రలైజ్ సిస్టంలో మనం సేవ్ చేసుకోవాలి. దీంట్లో హార్డ్ డిస్క్ రాదండి. హార్డ్ డిస్క్ మనం ఎక్స్టర్నల్గా పర్చేజ్ చేసుకుంటే 1 TB కానీ 2 TB కానీ 4 TB 2 terabyte కానీ ఇన్స్టాల్ చేసుకోవాలి. ఈ DVRలో మనము 1 month to 2 months అనేది మన డేటా అనేది ఎక్కడికి పోదు, ఇక్కడే ఈ DVRలోనే సేవ్ అవుతుంటుంది. సపోజ్ ఈ రోజు మనకి ఇక్కడ ఏదో సంథింగ్ జరిగింది, 1 మంత్ తర్వాత కూడా మనం ఇక్కడ డేటా అనేది బ్యాకప్ ఉంటుంది. మనం ఈ కెమెరాలు వాడుకొని మనం డేటా చేసుకోవచ్చు. మన దగ్గర అన్ని రకాల బ్రాండ్స్ యొక్క DVRలు, NVRలు ఉంటాయి. మేము హోల్సేల్ సప్లై చేస్తాము, లేదా మీకు సింగిల్ కెమెరా సింగిల్గా కావాలన్నా మేము మా టెక్నీషియన్స్ మీ ఇంటి దగ్గరకు వచ్చేసి మీకు ఇన్స్టాలేషన్ కూడా చేస్తారు.
సో ఇది వచ్చేసి మామూలుగా కమర్షియల్ పర్పస్కి ఎక్కువ వాడతారు.
మీరు
కానీ కొంతమంది పెద్ద పెద్ద లగ్జరీలు కట్టుకున్న వాళ్ళు కూడా ఈ టైప్ వాడతారు అనమాట. అంటే వాళ్ళ ఇంట్లో ప్రతి మూమెంట్ అబ్జర్వ్ చేయడానికి కావచ్చు, సెక్యూరిటీ పర్పస్ కావచ్చు.
వీటిల్లో వచ్చేసి 2 మెగాపిక్సెల్ ఉంటుంది, 4 మెగాపిక్సెల్ ఉంటుంది, 5 మెగాపిక్సెల్ ఉంటుంది. మనమే దీంట్లో మళ్ళీ నైట్ కలర్ విజన్ ఉంటుంది, నైట్ IR ఉంటుంది. మనము ఏది మన ఇంటికి మనం మనకి ఏది కావాలని మనం చూజ్ చేసుకుంటే దాని ప్రకారం మేము కొటేషన్ ఇస్తాము. ఆ కొటేషన్ ప్రకారం మీరు ఎక్కడైనా Nellore లో ఎంక్వైరీ చేసుకోండి. అది తక్కువలో మన షాప్ మేమే ప్రొవైడ్ చేస్తాం. మీకు ఎక్కడైనా కొటేషన్ తీసుకొచ్చుకోండి, వాళ్ళకంటే తక్కువలోనే మీకు ఇన్స్టాల్ చేయడం, సేల్ చేయడం అన్నీ జరుగుతాయి. మీకు
యాక్చువల్ ఏంటంటే ఇవి మనకు తెలిసిన ఒక షోరూంలో కూడా పెట్టున్నారు. అక్కడికి వెళ్ళి కోసం ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటాము.
ఇప్పటి వరకు చూసిన కెమెరాస్ ఒక రేంజ్ అయితే ఇప్పుడు కొత్త రకం టెక్నాలజీ చూస్తున్నాం. సపోజ్ మనం ఇప్పుడు DVR కొనుక్కోవాలనుకోండి, DVR కావాలంటే మన ఇంట్లో కంపల్సరీగా ఒక టీవీ ఉండాలి. ఆ టీవీలో మనం ఆ DVR connect చేసుకొని ఆ 4 కెమెరాస్ అయితే 16 ఛానల్ కానీ ఏ ఛానల్ అయినా మనం అక్కడి నుంచే మనం మానిటర్ చేస్తాం. కానీ ఇప్పుడు కొత్త రకం టెక్నాలజీ వచ్చింది, మనకు వైర్లెస్ కెమెరాస్ వచ్చాయి. ఇది ఒక టీవీ అండి, దీనికి వైఫై యాంటీనా ఉంటుంది. దీంట్లోనే మనం బ్యాక్ సైడ్ మనం హార్డ్ డిస్క్ కూడా పెట్టుకోవచ్చు. మనం ఇది 8 ఛానల్ NVR అండి. దీనికి ఆ NVRలోని బ్యాక్ సైడ్ మనకి హార్డ్ డిస్క్ పెట్టుకోవచ్చు. 1 TB కానీ 2 TB కానీ SSD పెట్టుకొని మనం దీన్ని కెమెరాస్ని వైర్లెస్గా మనం ఆపరేట్ చేసుకోవచ్చు. సపోజ్ మీ షాప్ ఉంది, మీ షాప్ కొత్తగా పెట్టుకున్నారు, వైరింగ్ ఎక్కడా లేదు. మీకు వైరింగ్ చేయాలంటే ఆ వైరింగ్ మార్క్స్ పడుతుంటాయి, వైరింగ్ కనిపిస్తూ ఉంటుంది, ఇవన్నీ మీకు పెద్ద హెడేక్. ఈ వైరింగ్ లేకుండా వైర్లెస్ కెమెరాస్ వచ్చాయి టెక్నాలజీలో. ఈ వైర్లెస్ కెమెరాస్ 60 మీటర్స్ డిస్టెన్స్లో, అంటే ఒక చిన్న హోమ్కి నాలుగు పక్కల, అంటే నాలుగు మీ 4 సైడ్స్ 4 కెమెరాస్ పెట్టుకొని ఏ వైరింగ్ లేకుండా వైర్లెస్లో మీరు చూసుకోవచ్చు. దీంట్లోనే ఇన్బిల్ట్ మీకు కెమెరాస్తో పాటే మానిటర్ కూడా వస్తుంది. వైర్లెస్ దీనికి పవర్ ఇచ్చుకుంటే చాలు, ఆ 4 కెమెరాలు ఇక్కడ మీకు హార్డ్ డిస్క్లో స్టోర్ అవుతాయి, హార్డ్ డిస్క్లో వైర్లెస్లో స్టోర్ అవుతాయి. మీకు వైర్ అనేది ఎక్కడ ఉండదు, దీన్ని వైర్లెస్ కెమెరాస్ అంటాము.
దీన్ని పవర్ ఆన్ చేసుకొని మన షాప్లో పెట్టుకుంటే సరిపోతుంది. మనకి ఎక్స్టర్నల్గా ఇంకో టీవీ, కొత్త టీవీ కొనాల్సిన అవసరం కూడా లేదు. 8 channel DVR plus TV monitor అండి ఇది. దీంట్లో మీకు హెచ్డి, మీరు దీని నుంచి మళ్ళీ ఒకవేళ మీరు టీవీ కనెక్ట్ చేసుకోవాలంటే టీవీ కనెక్ట్ చేసుకోవచ్చు, కంప్యూటర్ మానిటర్ కనెక్ట్ చేసుకోవాలంటే మానిటర్ కనెక్ట్, అన్ని రకాల పోర్ట్స్ కూడా ఇందులో ఉంటాయి. దీనికి ఈ కెమెరాకి వచ్చేసి 4 కెమెరాస్ కానీ 8 కెమెరాస్ కానీ మనం సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు కెమెరా కూడా మీకు చూపిస్తాను ఒకసారి చూడండి. వీటికి కెమెరాస్కి వైర్స్ అని ఒక పవర్ మాత్రమే ఇస్తాము, ఇంకా ఎటువంటి నెట్వర్కింగ్ కేబుల్స్ కూడా ఉండవు. ఒక పవర్, ఎక్కడైతే మన ప్లగ్ సోర్స్ ఉంటుందో, పవర్ సోర్స్ ఉంటుందో అక్కడ ఆ పవర్ సోర్స్కి ప్లగ్ ఇచ్చుకుంటాము. ఇంకా ఈ కెమెరా అనేది వైర్లెస్లో కనెక్ట్ అవుతుంది. ఇక్కడ యాంటీనాస్ ఉన్నాయి కదా, ఈ యాంటీనాస్కి ఈ యాంటీనా వైర్లెస్లో కనెక్ట్ అవుతుంది. 4 కానీ 8 కానీ ఈ ఎన్విఆర్ కనెక్ట్ చేసుకోవచ్చు. దీంట్లో ఇది ఐపీ కెమెరా అంటాము. ఐపీ కెమెరా అంటే హెచ్డి కెమెరా కంటే క్వాలిటీ ఎక్కువ ఉంటుంది. మనం ఆడియో వీడియో రెండు రికార్డు, కొన్ని కెమెరాస్లో ఓన్లీ వీడియో రికార్డ్ అవుద్ది, ఆడియో రికార్డ్ కాదు. కానీ ఈ కెమెరాస్లో మీకు ఆడియో కూడా రికార్డ్ అవుతుంది. లైట్స్ ఉంటాయి. నైట్ టైమ్స్ మన ఎగ్జాంపుల్ సాయంత్రం 7 తర్వాత మీకు లైట్లు కూడా ఆటోమేటిక్గా ఆన్ అవుతాయండి. ఈ కెమెరాలు ఈ మానిటర్తో Nellore లో కానీ ఆంధ్రలో కానీ ఎక్కడా మీకు దొరకవు. ఆన్లైన్లో అమెజాన్లో కూడా చూడండి, ఈ కెమెరాస్ మీకు విత్ బిల్ట్ ఇన్ మనకి NVR built in with hard disk ఎక్కడా మీకు దొరకదు. ఇవి ఓన్లీ మా స్టోర్లోనే దొరుకుతాయండి మీకు. ఈ రకం కెమెరాలు మా స్టోర్లోనే మీకు తక్కువ రేట్లో వచ్చాయి. మీకు ఈ కెమెరాస్ మీకు 4 కెమెరాలు ఇన్స్టాలేషన్ చేసుకోవాలంటే ఎక్కడైనా మీరు సీసీటీవీ కెమెరా ఇన్స్టాల్ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళు 20 నుంచి 30,000, 30,000 నుంచి 40,000 ఎంతో కొంత వాళ్ళు ఎక్కువ రేట్ చెప్తారు. కానీ ఇవి వచ్చేసి మా దగ్గర 15,000 లేకపోతే 20,000 లోపలే ఉంటాయండి. 4 కెమెరాస్ అయితే 15,000, ఇంకో 4 కెమెరా యాడ్ అయితే ఒక్కొక్క కెమెరా 2,000 రూపీస్ యాడ్ అవుతుందండి. తక్కువ రేట్లో మనకి వైరింగ్ లేకుండా, మనకి ఇప్పుడు వైరింగ్ ఉన్న మనకి 20 Cat 6 cable 30 to 40 rupees charge చేస్తారు. వైరింగ్ మనకు అవసరం లేదు, వైర్లెస్లోనే అన్ని కనెక్ట్ అవుతాయి. రికార్డింగ్ కూడా వైర్లెస్లోనే అవుతుందండి.
యా, ఇది నేను దాని నుంచి అబ్జర్వ్ చేస్తాను.
ఇది ఎన్వీజ్ అండి. ఇది ఎన్వీజ్ హిక్విజన్ వాడి సబ్ బ్రాండ్ అండి. హిక్విజన్ వచ్చేసి మన నార్మల్గా వాళ్ళు DVR, NVR, IP కెమెరాలు రిలీజ్ చేస్తారు. ఇవి వచ్చేసి సింగిల్ కెమెరా హిక్విజన్ వాళ్ళు వచ్చేసి బ్రాండ్ నేమ్ వచ్చేసి ఎన్విజ్ అని, ఈజ్విజ్ అని కొత్త బ్రాండ్ తీసుకొని వచ్చారు. ఇది మనం శ్రీ హోమ్ లాగానే మనం దీంట్లో వైఫై ఐపీ కెమెరా అంటాము. దీన్ని వైఫై కనెక్ట్ చేసుకోవచ్చు మొబైల్ యాప్ నుంచి. ఇది క్లౌడ్ కూడా ఉంటుంది, మన క్లౌడ్ ఛార్జెస్ పడతాయి. దీన్ని కూడా మనం ఎక్కడి నుంచి మనం ఇంట్లో పెట్టుకొని మనం ఎక్కడి నుంచైనా మనం వాచ్ చేసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. 128 GB memory card వేసి పెట్టుకొని మనం డేటా అనేది 20 డేస్కు 50 డేస్కి అంటే డేటా క్వాలిటీని బట్టి 5 మెగాపిక్సెల్ కెమెరాలో 10 డేస్ బ్యాకప్ ఉంటుంది, 2 మెగాపిక్సెల్ కెమెరాలో 1 మంత్ బ్యాకప్ ఉంటుంది. మనకు 5 మెగాపిక్సెల్ కావాలంటే క్వాలిటీ ఎక్కువ ఉంటుంది, 2 మెగాపిక్సెల్ క్వాలిటీ తక్కువ ఉంటుంది, 3 మెగాపిక్సెల్ డిఫరెంట్ కెమెరాస్ ఉంటాయి. మనం 5 ఎక్కువ మెగాపిక్సెల్ తీసుకుంటే మన క్వాలిటీ అనేది బాగా వస్తుంది, తక్కువ మెగాపిక్సెల్ తీసుకుంటే తక్కువ క్వాలిటీ ఉంటుంది. మన యొక్క బడ్జెట్ని బట్టి మనం మంచి కెమెరాను చూజ్ చేసుకోవాలి. అన్ని కెమెరాల్లో అన్ని ఫీచర్స్ ఉంటాయి.
మెమరీ కార్డు ఉంటుంది, మనకి పవర్ ఉంటుంది, వైఫై కనెక్ట్ చేసుకోవచ్చు. కొన్ని కెమెరాస్లో బ్యాటరీ ఉంటుంది, కొన్ని కెమెరాస్లో 4G support ఉంటుంది, కొన్ని కెమెరాలో సోలార్ ఉంటుంది. ఇన్ని రకాల కెమెరాస్ మన ఒక్క ప్లేస్లోనే దొరుకుతాయి. అన్నీ ఇక్కడ మనకి తక్కువ రేట్లోనే దొరుకుతాయి, ఇస్తామండి మీకు.
ఓకే బ్రో, ఇంకేంటంటే నేను అడిగేది ఏంటంటే ఇప్పుడు కొంతమంది ఇన్స్టాలేషన్కి విపరీతంగా ఛార్జ్ చేస్తారు. సో మీ దగ్గర ఇన్స్టాలేషన్ ఛార్జెస్ ఎలా ఉంటాయి?
మేము ఇన్స్టలేషన్ కానీ సర్వీసెస్ కానీ మేము ఓన్ టెక్నీషియన్స్ ఉన్నారు.
ఇప్పుడు ఒకవేళ
మీకు ఎక్కడైనా కానీ టెక్నీషియన్ ఫర్ ఎగ్జాంపుల్ బయట టెక్నీషియన్స్ పర్ కెమెరా 500 తీసుకున్నారు అనుకోండి, మేము ఇంకా 300లోనే చేస్తాము.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఇంక 200 మీకు కెమెరాకే వాళ్ళు 500 తీసుకుంటారు, మేము 300కే చేయిస్తాము. మా దగ్గర వచ్చి మేమే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కేబుల్స్ ఉన్నాయి. మీరు హోల్సేల్ కేబుల్స్ కావాలన్నా ఉన్నాయి, Cat 6 cables ఉన్నాయి, ఇంకా నార్మల్ HD camera cables ఉన్నాయి, అన్ని రకాల కేబుల్స్ ఉంటాయి. మా CCTV camera BNCలు, పవర్లు, DCలు అన్నీ మా దగ్గర బల్క్లో ఉంటాయి. మీరు ఎన్ని ఒకటి తీసుకున్నా లేకపోతే బల్క్లో తీసుకున్నా మంచి క్వాలిటీ మంచి ప్రైస్లో ఇస్తాము. ఇంత తక్కువ క్వాలిటీలు ఇంత తక్కువ రేట్లో మీకు Nellore లో ఎక్కడా దొరకవు. మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, మేము తక్కువ రేట్లో ఇస్తాం ఏ ప్రోడక్ట్ అయినా కానీ. Even CCTV camera, projectors, CCTV camera accessories అన్నీ మా దగ్గర ఉంటాయి. మేము ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. Nellore లో ఎక్కడ కూడా ప్రొజెక్టర్స్ అనేవి మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడా లేదు. మేము మన ఆంధ్రలోనే ప్రొజెక్టర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ లేదు, మేము ఆంధ్రలోనే ప్రొజెక్టర్ మ్యానుఫ్యాక్చర్ చేస్తాము. మేము డైరెక్ట్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, మాది ఓన్ టాప్ రో అనే 2 బ్రాండ్స్ ఉన్నాయి. మీకు ప్రొజెక్టర్స్ గురించి ఇంకొక వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ప్రస్తుతానికి ఇది CCTV camera కాబట్టి CCTV camera details మాత్రమే ఇక్కడ మీకు ఇస్తున్నాము. మీకు ఏ డౌట్స్ ఉన్నా సర్వీస్ కూడా మీకు ఎక్కడైనా సపోజ్ మీరు Nellore, ఇది గూడూరులో ఏమన్నా, గూడూరులో సపోజ్ గూడూరులో కస్టమర్ ఉన్నారు, గూడూరులో ఏమైనా సర్వీస్ ఏం ప్రాబ్లం ఉంటే మేమే వెళ్ళేసి వాళ్ళని రిజాల్వ్ చేస్తాం. గూడూరు కాదు, మేము అనంతపురం డిస్టిక్ వరకు కూడా మేము వెళ్ళి ఇన్స్టాల్ చేస్తున్నాం. అనంతపురం, కడప, ఈ చిత్తూరు ఇవన్నీ కూడా మేము ఇన్స్టాలేషన్ చేస్తున్నాము. ఇక్కడ గుంటూరు వరకు కూడా వెళ్తున్నాము. మీరు ఏ ఏరియాలో ఉన్నా మాకు ఫోన్ చేయండి, మీ దగ్గరకు వచ్చేసి మేము ఇన్స్టాల్ చేసి ఈవెన్ సర్వీస్ కూడా మేమే వచ్చి మీకు రిజాల్వ్ చేస్తుంటామండి.
సో గైస్ ఇది చూసారు కదా. సో వీళ్ళ దగ్గర ఉన్న huge amount of CC cameras మొత్తం నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయించాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ డీటెయిల్స్ ప్రతిదీ డిస్క్రిప్షన్లో ఇస్తాను. లైక్ వీళ్ళ దగ్గర ఉన్న కెమెరాస్ ఏంటి అవన్నీ కూడా నేను పర్టికులర్ కెమెరా దాని డీటెయిల్స్ కూడా నేను క్లియర్గా డిస్క్రిప్షన్లో పెడుతాను. ఒకసారి చూసుకోండి, చదువుకోండి. ఆ తర్వాత వీళ్ళని అయితే కాంటాక్ట్ అవ్వండి అనమాట. ఇంకో నెక్స్ట్ వీడియో పాసిబిలిటీ ఉంటే వీళ్ళ దగ్గర ప్రొజెక్టర్స్ మొత్తం కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఈ వీడియోకి అయితే ఇన్ కేసు వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే అవ్వండి. This is your signing off. Jai Hind guys.